అంటే ఆనాడు కోడెల శివప్రసాద్ గారిని కూడా అవమానించారు ఎన్నో రకాలుగా. ప్రజల సొమ్ము తన ఇంట్లో పెట్టుకున్నాడు, ప్రభుత్వం సంబంధించిన ఆస్తులన్నీ కబ్జాలు చేశారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేశారు ఆయన మీద. ఏం చెప్తారు?
ఏండి కోడెల శివప్రసాద్ గారు మన సచివాలయంలో సామాను, సోఫాలు, కుర్చీలు అన్నీ ఎత్తుకెళ్ళిపోయి ఇంట్లో పెట్టుకున్నారని వీళ్ళు అధికారంలోకి రాగానే అవమానపరిచారు. ఏండి ఆయన ఇంట్లో ఏమన్నా ఒక వస్తువు తీసుకొచ్చారు వీళ్ళు? ఒక వస్తువు తీసుకొచ్చి ఇదిగో కోడెల శివప్రసాద్ గారు ఇది అసెంబ్లీలోది, ఇది సచివాలయంలోది తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నారు అని ఏమన్నా నిరూపించగలిగారా? ఏమండి వైసీపీ ప్రభుత్వం రాగానే కోడెల శివప్రసాద్ గారు సావుకి కారణమయ్యారు అంటే వైసీపీ వాళ్ళ jagan రెడ్డి, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలేనండి. ఆయన అవమానపరిచి ఆయనకేం కర్మ అండి, ఆయనకేం లేదు. 83లో పార్టీ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. 83 పార్టీ పెట్టిన కాడి నుంచి లోకేష్ కోడెల శివప్రసాద్ గారు ఒక రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగిన మనిషే కానీ అలాంటి మనిషిని ఒక శక్తిగా ఎదిగిన మనిషిని ఈ వైసీపీ వాళ్ళు అవమానపరిచి ఆయన ఏం చేయాలో ఎదుర్కోలేక సచివాలయంలో సోఫాలు కుర్చీలు ఎత్తుకెళ్ళిపోయి ఇంట్లో పెట్టుకున్నాడని అవమానపరిచి ఆయన సావుకి, ఆయన మరణానికి కారణమైన ఈ వైసీపీ ప్రభుత్వాలు భూస్థాపితం అయిపోయినాయండి. ఇవాళ వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారండి, అలా ఇవాళ సచివాలయంలో సామాను మొత్తం వాళ్ళ ఇంట్లోనే దొంగతనం చేసుకుని వెళ్ళిపోయారు, వాళ్ళే పెట్టుకున్నారు. ఇవాళ ఏమంటున్నారు, అది ప్రజల కోసం ఇది ఉపయోగిస్తాం మేము అని చెబుతున్నారు. మరి కోడెల శివప్రసాద్ గారు ఏమీ కూడా పట్టుకెళ్ళినప్పుడు ఆయన మీద అంత అవమానపరిచి ఆయన నిందేసి ఆయన సావుకు కారణమైన jagan రెడ్డికి వాళ్ళ బుద్ధి చెప్పి ప్రజలు ఇంటికి పంపించారండి.
అదే సరే, అంటే రాష్ట్రంలో మరో పక్కన ఋషికొండ మీద కట్టిన భవనాలు సంచలనం రేపుతున్నాయి. దాదాపు 500 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి కూడా తెలుస్తుంది ఇప్పటికే. నిన్న ప్రజలందరికీ కూడా చూపించడం జరిగింది ఋషికొండలో భవనాల లోపల ఏమేమి ఉన్నాయి. ఒక పక్క వైసీపీ వాళ్ళు రాష్ట్రపతి, ప్రధానమంత్రి ఇలాంటి ముఖ్యమంత్రులు ఎవరు వచ్చినా సరే వైజాగ్కి సరైన భవనం లేదని మేము ఇలాంటి ప్రభుత్వ భవనాలు కట్టామని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్న సంఘటనలు చూస్తున్నాము. ఎలా అనిపిస్తుంది? కోట్లు.
500 కోట్లతో రుషికొండను గుండు కొట్టించేసి భవనం కట్టాడంటేనండి, వాళ్ళు రాష్ట్రపతికో లేకపోతే మోడీ గారు వస్తున్నారోనో అమిత్ షా గారు కానీ కట్టలేదండి. ఆయన ఏం చేశాడు, 500 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేసి ఆయన విలాసంగా అక్కడ గడుపుకోవటం కోసం ఆయన జీవితం అక్కడ గడపాలని ఒక విలాసమైన భవనాన్ని నిర్మించుకున్నారు. మరి ఎవరికి తెలియకోకుండా మరి ప్రభుత్వం కోసం, ప్రజల కోసమో, మరి రాష్ట్రపతి కోసం, మోడీ గారి కోసం, అమిత్ షా గారు వచ్చినప్పుడు ఉంటుందని ఇలాంటి భవనం కట్టించాము, ఇంత విలువైన భవనాలు ఇక్కడ లేవు, వాళ్ళు వచ్చినప్పుడు ఉంటాను కానీ అన్నప్పుడు ఏమండి మరి ఒక అది ప్రజాభవనం లేకపోతే ఇట్లా అని మేమని ఒక నేమ్ పెట్టాలిగా. అక్కడ నేమ్ పెట్టుకోకుండా వైసీపీ వాళ్ళు ఎవరికి తెలియకుండా వాళ్ళు వెళ్ళిపోయి గృహప్రవేశాలు చేసేసుకుని పాలు బొంగి చేసుకుని వాళ్ళు గృహప్రవేశం చేసి వచ్చారు ఆ భవనంలో. ఇవాళ ఏం చేస్తున్నారు, అదంతా ప్రజల ధనం. ఇవాళ ప్రభుత్వం మారిపోయేసరికి వాళ్ళు ఏముందని మాట తిప్పేసేసారు, మేము దీనికోసం కట్టించామని. ఇదే కనుక వాళ్ళు గెలిచి ఉండట్టయితే ఆ భవనంలో విలాసమైన జీవితం, విలాసమైన జగన్మోహన్ రెడ్డి గారు గడుపుతూ ఉండేవాళ్ళండి ఆ భవనంలో. మరి ఇన్నాళ్ళ నుంచి రానిది ఇవాళ ఎందుకు వచ్చిందండి బయటికి? ప్రభుత్వం మారిపోగానే దాన్ని బాబు గారు ఏం చేస్తారో తెలుసండి, ప్రజల కోసం ఎంతోమందికి అది ఉపయోగపడేటట్టు బాబు గారు దాన్ని ఇవాళ చేస్తారని కూడా మేము అనుకుంటున్నాము.
ఓకే.
కోట్లు కూడా ప్రజల ధనమేనండి, ప్రజల ధనమే. ఇవాళ ఆ భారం అంతా కూడా మేము మా పైన మోపాడు jagan రెడ్డి. కాకపోతే వాళ్ళు ఏంటంటే మాకు బాబు గారు గెలిచారు కాబట్టి పరిశ్రమలు వస్తాయి, కొంచెం మాకు కూడా ఈ భారం కొద్దిగా తగ్గిస్తారేమో. ఇప్పుడు అప్పుల భారం ఏమన్నా ఈ కంపెనీలు అవన్నీ తెచ్చినాక ఇప్పుడు రాబడి వచ్చిన దాన్ని బట్టి ప్రజలకి ఏమన్నా భారం తగ్గిస్తారేమోనని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటున్నారండి.
ఓకే.